హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసైతే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, గోధుమ రవ్వ ఉప్మా. దీన్ని పక్కా కొలతలతో ఈజీగా, టేస్టీగా, అట్లాగే పొడి పొడిలాడుతూ ఏ విధంగా చేసుకోవాలైతే ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా అయితే బాండిని తీసేసుకొని దాంట్లోనికి ఏదైనా మనం ఏ దాంతో మనం రవ్వని తీసుకోవాలనుకుంటున్నామో ఒక మెజర్మెంట్ అయితే తీసుకొని నేను ఒక పెద్ద కప్పు నిండా అయితే గోధుమ రవ్వని అయితే తీసుకున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకొని బాండి పెట్టేసుకొని మనం తీసుకున్న గోధుమ రవ్వని అయితే స్టవ్ పైన అయితే మనం పెట్టేసేసుకుందాము. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం సిమ్లో ఉంచేసుకొని చక్కగా అయితే వేయించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి గోధుమ రవ్వ మాడిపోతుంది కాబట్టి సిమ్లో ఉంచి దాని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం దాన్ని చక్కగా అయితే కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని పక్కన తీసేసుకొని అదే బాండిలోనికి ఒక టేబుల్ స్పూను ఆయిల్ని అయితే వేసుకుందాం. ఆయిల్ మనకు కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు 2 బిర్యానీ ఆకులు అయితే వేసుకోండి. బిర్యానీ ఆకులు వేసుకొని ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇప్పుడు ఆ బిర్యానీ ఆకులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనికి కొద్దిగా పచ్చిశనగపప్పు, అట్లాగే ఒక గుప్పెడు పల్లీలను అయితే ఈ విధంగా వేసేసుకొని వీటన్నింటినీ కూడా మనం చక్కగా అయితే ఫ్రై చేసుకుందాం. ముందు ఇవి పచ్చివాసన పోయి చక్కగా మనకి ఇవైతే ఫ్రై అయిపోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనికి ఒక స్పూను ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి ఉన్న పోపు దినుసులు అయితే మనం కొద్ది తాలింపు దినుసులను దీంట్లోనికి అయితే ఈ విధంగా వేసేసుకుందాం. ఇవి మనకు కొద్దిగా చిటపటలాడిన తర్వాత దీంట్లోనికి మనకు స్పైసీనెస్ గురించి పచ్చిమిర్చిని మనం తినే కారాన్ని బట్టి మనం పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి కారం అంటారు కాబట్టి కొద్దిగా మిరపకాయలను తగ్గించి ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనికి ఒక ఉల్లిపాయనైతే ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ అంతా కూడా మనకి పచ్చివాసన పోయి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. మరీ మొత్తం అంతా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పచ్చివాసన పోయి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనికే ఒక 2 క్యారెట్లను అయితే ఈ విధంగా సన్నని ముక్కలుగా కట్ చేసి అయితే క్యారెట్ను కూడా దీంట్లోనికి అయితే వేసేసుకుందాం. అట్లాగే ఒక టమాటా, పెద్ద టమాటాను ఒక తీసేసుకొని పండు టమాటాని ఈ విధంగా కట్ చేసుకొని దీంట్లోనికి వేసేసుకొని ఇవన్నీ కూడా చక్కగా అయితే మనకు మగ్గిపోవాలి. వీటన్నింటిని కూడా మనం సిమ్లో ఉంచుకొని మనం చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఉప్మాలో మనం ఇవన్నీ కూడా వేసామనుకోండి, పిల్లలు నార్మల్గా క్యారెట్ తినమంటే తినరు కాబట్టి ఉప్మాలో వేసామనుకోండి ఆటోమేటిక్గా అయితే పిల్లలు తినేస్తారు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును, అట్లాగే ఫ్లేవర్ గురించి కొద్దిగా పుదీనానైతే ఒక్క 4 రెమ్మలనైతే ఆ విధంగా తీసేసుకొని దాన్ని కూడా దీంట్లోనికి వేసేసుకొని ఇదంతా కూడా చక్కగా మగ్గిపోయే వరకు సిమ్లో ఉంచుకొని వీటన్నిటిని కూడా మనం చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అలా మూతేసేసామనుకోండి ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి. చూసారు కదండి, ఆవిరికి కూడా ఇదంతా కూడా ఆయిల్లో ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా అయితే ఉడికిపోయాయి.
ఇప్పుడు దీంట్లోనికి మనం మెజర్మెంట్ ఎందుకు తీసుకున్నాము అంటే, మనం ఇప్పుడు దీంట్లోనికి కరెక్ట్గా వాటర్ వేసుకున్నాం అనుకోండి, ఉప్మా అనేది చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం దీంతోని ఒక కప్పు వరకు మనం ఉప్మా రవ్వని తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ అయితే తప్పనిసరిగా అయితే పడతాయి. మాకు ఇంకా పొడి పొడిలాడుతూ కాకుండా మెత్తగా రావాలి అనుకుంటే వాటర్ ఎక్కువగా అయితే యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు పొడి పొడిలాడుతూ రావాలి కాబట్టి ఒకటికి 2 కప్పుల వాటర్ వేసుకుంటే అయితే మనకు పర్ఫెక్ట్గా అయితే అవుతుంది. ఇప్పుడు దీంట్లోనికి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనికి నేను 2 స్పూన్ల సాల్ట్ని అయితే ఈ విధంగా వేసేసాను. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా కూడా మనకి చక్కగా వాటర్ అన్నీ కూడా మరుగుతున్నాయి కాబట్టి ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ గోధుమ రవ్వని వాటర్లో వేసేసుకొని మొత్తం అంతా కూడా చక్కగా ఒకసారి అట్లా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మంటని మనం లో ఫ్లేమ్లో ఉంచేసేసుకొని దీని అంతటిని కూడా ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు మనం కొద్దిగా దానిపైనకి మూతను అలా వేసేసామనుకోండి, ఇదంతా కూడా చక్కగా వాటర్ అంతా పోయి చక్కగా అయితే ఉడికిపోతుంది. ఒక్క 5 మినిట్స్ అయితే సరిపోతుంది. చూడండి ఒకసారి ఉప్మా అంతా కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. ఎంత పొడి పొడిలాడుతూ అయితే వచ్చింది చూసారు కదా. చాలామందికి పొడి పొడిలాడుతూ ఉండే ఉప్మా తినాలంటే చాలామందికి ఇష్టము. ఈ విధంగా పర్ఫెక్ట్ మెజర్మెంట్తోనైతే మనం వాటర్ని ఇట్లా తీసుకున్నాం అనుకోండి, మనకి ఉప్మా అనేది ఈ విధంగా పొడి పొడిలాడుతూ అయితే వస్తుంది. ఈ గోధుమ రవ్వ చేసేటప్పుడు ఇట్లా కొలతలతో మనం చేసామనుకోండి, మనకు ఎంత క్వాంటిటీలో చేసినా కూడా మనకి ఉప్మా అనేది చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. అస్సలు మెత్తగా అయితే అస్సలు అవ్వకుండా ఈ విధంగా చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇదంతా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక్క స్పూన్ అట్లా నెయ్యిని వేసేసామనుకోండి, మనకు నోట్లో తింటుంటే నోట్లో పెట్టుకుంటే అట్లా ఉప్మా కరిగిపోతూ ఉంటుంది. చాలా ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు హెల్త్కి కూడా చాలా మంచిది. వేడి వేడి ఉప్మాలోనికి మామిడికాయ పచ్చడి అట్లా వేసుకొని ఇట్లా తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో మీకు అయితే ఎవరికైతే ఇష్టమో నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఒకసారి అయితే ఈ విధంగా ఉప్మాని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ పొడి పొడిలాడుతుండే గోధుమ రవ్వ ఉప్మా చాలా బాగా అయితే పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఏ విధంగా వచ్చిందనేది అయితే నాకు ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదండి, మనకి 10 మినిట్స్లో మనకి పొడి పొడిలాడుతూ ఉండే గోధుమ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుంటాను. Thank you for watching.